మానవసేవ కథ. రచన KarlapalemHanumantha Rao. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అదొక చిన్న తాటాకు గుడిసె. రాత్రి కుండపోతగా వర్షం కురుస్తోంది. మూసి ఉన్న గుడిసె తలుపును తట్టారు ఎవరో. గుడిసె యజమాని తలుపు తెరిచి చూస్తే బయట ఒక వృద్ధుడు వానకు తడిసి వణుకుతూ కనిపించాడు. యజమాని వృద్ధుడిని లోపలికి రమ్మని పిలిచి మంచం మీద కూర్చోబెట్టాడు. ఇంతలో మరోసారి గుడిసె తలుపు తట్టినట్లు చప్పుడయింది. యజమాని వెళ్ళి చూస్తే బయట వర్షంలో చీకట్లో ఒళ్ళంతా తడిసి భయంతో గజగజలాడుతూ నిలబడి ఉంది ఒక యువతి. ఆమెను కూడా ఆప్యాయంగా లోపలికి రమ్మని పిలిచి పొడిబట్టలు ఇచ్చి చాటుకు వెళ్ళి మార్చుకోమన్నాడు. మరో 2 నిమిషాల తర్వాత మళ్ళీ గుడిసె తలుపు దబదబా కొడుతున్న చప్పుడయింది. ఎప్పట్లాగే యజమాని వెళ్ళి తలుపు తీయగానే వంటి మీద సరిగ్గా బట్టలైనా లేని ఒక 10 ఏళ్ల పిల్లవాడు గబగబా లోపలికి వచ్చేశాడు. ఇంటి యజమాని ఆకలి మీద ఉన్న ఆ ముగ్గురికి తినేందుకు ఫలహారం తయారు చేసే పనిలో పడ్డాడు. ఇంతలో మళ్ళీ గుడిసె తలుపు దగ్గర అలికిడయింది. వెళ్ళి చూస్తే బయట వానకు తడుస్తూ నిలబడి ఉన్నాడు ఒక ఆజానుబాహుడు. ఆ దివ్య సుందరుడి వేషభాషలు చూడగానే యజమానికి అర్థమైంది, అతగాడు తను నిత్యం పూజించే శ్రీరామచంద్రుడేనని. నిలువు గుట్లేసుకు నిలబడ్డ ఆ యజమాని కేసి చూసి అడిగాడు రాముడు, నా దర్శనం కోసం అనుక్షణం అలమటిస్తావు కదా భక్త, ఈసారి కోరకుండానే నీకు దర్శనమిద్దామని వచ్చాను. మరి వర్షంలో తడిసి ముద్దవుతున్న నన్ను లోపలికి రమ్మని ఆహ్వానించవా అన్నాడు. ఇంటి యజమాని ఒక్క క్షణం తటపటాయించి అన్నాడు, క్షమించు రామచంద్ర, తెల్లారినాక దర్శనభాగ్యం కలిగిస్తే మనసారా నిన్ను కొలుచుకుంటాను. ఇప్పటికైతే నీకు ఆశ్రయమిచ్చే స్థితిలో లేను అంటూ తలుపు మూసేశాడు. ఇంటి యజమాని ప్రవర్తనకు నివ్వెరపోయారు ఆశ్రితులు ముగ్గురు. అదేంటి సామి, సాక్షాత్తు నీవు ప్రార్థించే రామచంద్రమూర్తే వచ్చి ఆశ్రయం కోరితే అట్లా తిరస్కరించావు అని అడిగాడు వృద్ధుడు. ఇంటి యజమాని బదులివ్వకుండా నిశ్శబ్దంగా వంట చేసే పనిలో మునిగిపోయాడు. ఇంతలో మళ్ళీ గుడిసె తలుపు దగ్గర టకటకా చప్పుడయింది. యజమాని వెళ్ళి తలుపు తీసి చూస్తే చంక కింద కర్రతో ఒంటికాలి మీద నిలబడి వాన్లో తడిసే వికలాంగుడొకడు కనిపించాడు. అతనికి చేయి సాయం అందించి సాదరంగా లోపలికి తీసుకువచ్చి కూర్చోబెట్టి ఇందాక వృద్ధుడు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పాడు. తాత, నీకు వయస్సు మీరింది. ఇంత వానలో ఎక్కడికి వెళ్ళలేకే కదా నా ఇల్లు వెతుక్కుంటూ వచ్చి తలుపు తట్టావు.
అట్లాగే ఈ అమ్మాయి కూడా వానకు తడుస్తూ చీకట్లో భయపడుతూ నా ఇంటి ముందుకొచ్చి నిలబడి ఆశ్రయం కోరింది. వయసులో ఉన్న ఆడపిల్ల, ఈమె ఒళ్ళంతా తడిసి చీకట్లో ఒంటరిగా ఉన్నట్లు ఏ తుంటరి కుంక కంటపడితే ఏమవుతుందో తెలుసు. అందుకే అడగ్గానే ఈ పిల్లకు ఆశ్రయమిచ్చింది. అభం శుభం తెలియని ఈ పసివాడు జడివానలో తడుస్తూ నా ఇంట్లోకి వచ్చేశాడు. తెల్లారిన తర్వాత వీడి పెద్దవాళ్ళెవరో తెలుసుకుని వాళ్లకు అప్పగించడం నా కనీస బాధ్యత కదా. అందుకే లోపలే ఉండనిచ్చాను. నా రాముడు మీ అందరిలాగా నిస్సహాయుడు కాదు గదా. 14 ఏళ్ల వనవాసంలో ఎండకు వానకు పడి తిరిగినవాడు. నేను ఆరాధించే దేవుడు దర్శనమిచ్చాడు కదా అని సంబరపడిపోయి లోపలికి రానిస్తే ఏమయ్యేది? జానడంతైనా జాగాలేని ఈ గుడిసెలో ఈ వికలాంగుడికి ఆశ్రయం కల్పించేందుకు ఆస్కారం ఉండేది కాదు. మానవసేవే మాధవుడి సేవ అన్నది కూడా భగవంతుడే కాబట్టి ఆయన ఈ భక్తుడి చర్యను తప్పుపట్టడ్లే అన్నాడు గుడిసె యజమాని. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.